Hi friends, welcome to my channel. గర్భసంచి తీయించుకున్నట్టుగా నాటకమాడి ముకుంద నిజస్వరూపాన్ని మొత్తం భవానీ ముందు బయటపెట్టిన కృష్ణ, ముకుంద చెంప పగలగొట్టిన భవానీ. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణకు ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశమే లేదని, కృష్ణ ఇక పిల్లల్ని కలలేదని చెప్పేస్తుంది డాక్టర్. అలా చెప్పడంతో చాలా బాధపడిపోతాడు మురారి. కృష్ణ ఆశలన్నీ అడియాసలైపోయాయి. ఇప్పుడు కృష్ణ ఎలా తట్టుకోగలదు? కృష్ణ ఈ విషయాన్ని అసలు తట్టుకోగలదా? ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. చివరకు ఆసుపత్రికి అయితే వెళతారు. అలా ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే చెప్పేస్తుంది, ఇక మీ గర్భసంచి పాడైపోయింది కాబట్టి గర్భసంచి తీయించుకోవాలని చెప్పి డాక్టర్ అయితే చెప్పేస్తుంది. అలా చెప్పడంతో కృష్ణ ఎంతగానో ఏడుస్తుంది. తనకి పిల్లలు పుట్టే యోగం లేదని తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఇక అలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ముకుంద ప్లాన్ ప్రకారమే కృష్ణకు గర్భసంచి తీయించేస్తారు. అలా కృష్ణ ఇక ఆపరేషన్ కూడా అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కృష్ణ గురించి అందరూ తల్లడిల్లిపోతూ ఉంటారు, చాలా బాధపడుతూ ఉంటారు. ఇక పిల్లల కోసం ఎంతగానో ఆరాటపడుతున్న భవానీదేవికి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఒక పక్క ఆదర్శ్ జీవితం బాలేదు, ఆదర్శ్ జీవితంలో ఉన్న ముకుంద వెళ్ళిపోయింది. ఇంకొక పక్క ఇక కృష్ణకి పిల్లలు పుట్టే యోగమే లేదు. ఎందుకు భగవంతుడా, అంత మంచి పిల్లకు ఎందుకు ఇంత అన్యాయం చేశావు అని చెప్పి భవానీదేవి తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ముకుంద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ముకుంద ఆనందానికి అవధులు ఉండవు. ఇక ఇలా ముకుంద అయితే ఇక మురారికి నేను సొంతమవుతాను, పిల్లల విషయంలో ఇక అత్తయ్యకి మరింతగా ఆశని కల్పించి అప్పుడు నేను ఇక మురారిని పెళ్లి చేసుకునేలా చేసుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలానే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అలా ఆలోచించుకుంటూ ఎలా అయినా సరే భవానీదేవికి ఎక్కిస్తూ ఉంటుంది. మేడం, అంటే నేను ఇలా అంటున్నానని బాధపడకండి, నేను మీ కుటుంబం గురించే చెప్తున్నాను. ఆదర్శ్ గారి భార్య చనిపోయారు. ఇక ఇక్కడ చూస్తే ఇక మురారి గారి భార్య అదే కృష్ణకు పిల్లలు పుట్టే యోగమే లేదు. ఈ ఇంట్లో పసిబిడ్డ తిరగాలని మీరు ఎన్నో కళ్ళు కంటున్నారు. కాబట్టి ఇక మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో మాకైతే అర్థం కావడం లేదు. ఒకవేళ మురారికి ఇంకో పెళ్లి కానీ చేయాలనుకుంటున్నారా అని ఆలోచన కల్పించి అలా ఎప్పుడూ చేయకండి, కృష్ణకు అన్యాయం చేయకండి. కృష్ణకు పిల్లలు పుట్టే యోగం లేనంత మాత్రాన కృష్ణకి అన్యాయం చేయకూడదు కదా, నేను అనలేదు కదా.
కృష్ణకి అన్యాయం చేస్తానని. లేదు, చాలామంది ఇళ్లలో నేను చూస్తున్నాను, ఇక పిల్లలు పుట్టే యోగం లేకపోతే ఆ భార్యను బయటకు గెంటేసి మరొక పెళ్లి చేసుకునే మగవాళ్ళు కోడల్ని బయటికి పంపేసి ఇక వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉండాలని చెప్పేసి పిల్లల కోసం ఇక కొడుక్కి మరొక పెళ్లి చేసే ఇల్లు ఇదంతా చూస్తున్నానని చెప్పేసి అంటూ భవానీని రెచ్చగొడుతుంది తన మాటలతో. ఇక అలా భవానీ ఆలోచనలో పడుతుంది. అవును, నిజంగా మీరా చెప్పింది కూడా నిజమే కదా. ఇక మురారికి మురారికి సంతానం లేదు. ఇప్పుడు కృష్ణ మురారికి బిడ్డను కనివ్వలేదు, తండ్రిని చెయ్యలేదు, ఆదర్శ జీవితం సఖ్యతగా లేదు. మరిప్పుడు ఇంట్లో పసిబిడ్డ తిరగాలి అంటే ఇక ఇంకొక పెళ్లి చేయడమే కరెక్ట్ కదా. కానీ కృష్ణకి ఎలా అన్యాయం చేస్తాను? కృష్ణ చాలా మంచిది, అమాయకురాలు, కృష్ణని ఎలా దూరం చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. అత్తయ్య ఆలోచనలో పడ్డారు. ఇక నేను అనుకున్నట్టుగానే నాతోని పెళ్లి చేస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఆదర్శ్ అయితే ఎంతగానో ట్రై చేస్తాడు. ఆదర్శ్ ట్రై చేసినా సరే ఇక ముకుంద తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. ఆదర్శ్కి దొరకకుండా తప్పించుకు తిరుగుతూ ఉండడంతో ఆదర్శ్ అయితే ఆలోచనలో పడతాడు. అసలు ఏంటిదంతా, ఏం జరుగుతుంది, ముకుంద ఎందుకు ఇలా చేస్తుంది, ఒక్కొక్కసారి నా మీద ఇష్టం ఉన్నట్టే ఉంటుంది, కానీ మరొకసారి నాకు దూరంగా ఉంటుంది అని ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే తననే ఇచ్చి మురారికి పెళ్లి చేయాలన్న ఆలోచన భవానీలో కలిగేలా చేస్తుంది. నాకంటూ ఎవ్వరూ లేరు, ఇక నేను మీకోసం కావాలి అంటే ఒక త్యాగాన్ని చేయాలి అనుకుంటున్నాను. ఏంటి మీరా అది? అదే మురారి గారిని పెళ్లి చేసుకుని కృష్ణ ఇక్కడే ఉంటుంది, కానీ మీకు బిడ్డని కనివ్వాలి అనుకుంటున్నాను. ఏం మాట్లాడుతున్నావు మీరా? అవును, మీరు నా కోసం ఎంతో చేశారు, నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ నన్ను పోషిస్తున్నారు, మీ ఇంట్లో మనిషిగా చూసుకుంటున్నారు. మీకోసం నేను ఏమాత్రం త్యాగం చేయగలను. ఒకవేళ మీకు ఇష్టమైతే ఆ పని నేను చేస్తాను. కృష్ణ కూడా ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, కృష్ణ కూడా ఇక్కడే ఉంటుంది మురారి భార్యగా. నేను కేవలం బిడ్డను కనడానికి మాత్రమే మురారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి ఇక అంటూ భవానీకి ఎక్కించడంతో ఒక్కసారి భవానీ షాక్ అవుతుంది. మురారికి ఇక పిల్లలు పెట్టే యోగం లేదని మీరా త్యాగం చేస్తుందని అనుకుంటుంది. ఇక ఇదే విషయాన్ని కృష్ణ మురారీలతో చర్చించాలని చెప్పి ఇక కృష్ణ మురారిని ఒక చోట కూర్చోబెట్టి, నాన్న మురారి, కృష్ణకు పిల్లలు పుట్టే యోగం లేదు, ఒక అవకాశం అయితే వచ్చింది, కృష్ణుడిలో పిల్లలు ఆడుకునే అవకాశం. ఏం మాట్లాడుతున్నావు పెద్దమ్మ? అవును, ఇక మన ఇంట్లో ఉన్న మీరా నిన్ను పెళ్లి చేసుకుని బిడ్డను కానీ కృష్ణ ఒడిలో పెడతాను అంటుంది. కృష్ణ ఇక్కడే ఉంటుంది, కేవలం బిడ్డని కనడానికి మాత్రమే నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. ఆ అమ్మాయి త్యాగం నాకు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏ ఆడపిల్ల అసలు ఇలాంటి త్యాగం చేయదు. ఇలాంటి త్యాగం చేసిన ఆ పిల్లను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది.
శభాష్ శభాష్ అత్తయ్య, దేనికోసమే ఎదురు చూస్తున్నాను నేను. నేను ఈ రోజు కోసమే ఆ రోజు నుంచి ఎదురు చూస్తున్నా. ఏం మాట్లాడుతున్నావు కృష్ణ? అవును, ఏది మీరా? ఏది మీరా? రా మీరా, ఇంత పెద్ద త్యాగం చేసే ఆడపిల్లని నేను ఎక్కడా చూడలేదు. నా కోసం, నా భర్త కోసం నీ జీవితాన్నే త్యాగం చేయాలనుకుంటున్నావు. నిజంగా నువ్వు గ్రేట్ తెలుసా? ఎందుకంటే నా గర్భసంచి పోయేలా చేసావు. గర్భసంచి తీయించుకుని జీవితంలో పిల్లలు పుట్టకుండా ఉండేలా చేసావు. రూపాన్ని మార్చుకుని మా మధ్య ఇక మీరాలా తిరిగావు. ముకుందని నువ్వు ముకుందవే అన్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? లేకపోతే నా కళ్ళు కప్పి ఎన్ని నాటకాలు వేద్దామనుకుంటున్నావు? అత్తయ్య, ఇక తను ముకుంద నా గర్భం రాకుండా చేయడానికి కారణం తనే. కానీ తనకి తెలియని విషయం ఇంకొకటి చెప్తాను అత్తయ్య. నాకు పిల్లలు పుడతారు, పిల్లలు పుట్టే యోగం ఉంది. నేను గర్భసంచి తీయించుకోలేదు. ఆ రోజు నుంచి నేను ట్రీట్మెంట్ పొందుతున్నాను. ట్రీట్మెంట్ ద్వారాగా నా గర్భసంచి వీక్ అవ్వకుండా ఉంటుందని డాక్టర్ పరిమళ చెప్పింది. దాంతో నేను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. త్వరలోనే పిల్లల్ని కనే అధికారం, హక్కు అన్నీ నాకున్నాయి. ఇక ఈవిడ గారు చేసిన ప్లాన్ అంతా ఈవిడ గారికి పాపం రివర్స్ అయిపోయింది అత్తయ్య. మన మధ్యకి ఇక మీరాలా వచ్చిన ముకుంద తను రూపాన్ని మార్చుకుని మనందరినీ మోసం చేసి చివరకు నా భర్తను దక్కించుకోవడానికి నా గర్భసంచినే తీయించాలని ప్లాన్ చేసింది. ఇలాంటి ఆడదాన్ని మీరేం చేస్తారో నాకే తెలియదు అత్తయ్య. ఒక్క క్షణం కూడా తను నా కళ్ళ ముందు ఉండడానికి లేదని పెద్ద షాక్ ఇస్తుంది. ఇక కృష్ణ అయితే దెబ్బకు ముకుంద చెంప పగలగొడుతుంది భవానీదేవి. అలా ముకుంద చెంప పగలగొట్టి ఇంకెప్పుడూ కూడా జీవితంలో ఇటువైపు చూడడానికి లేదు. ఇక కృష్ణ మురారి వాళ్ళ జీవితంలోకి చూడాలి అంటే భయపడాలి. రూపాన్ని మార్చుకుని మా మధ్యకొచ్చి మమ్మల్ని ఇంత మోసం చేస్తావా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి అంటూ ఇక భవానీదేవి అయితే ముకుందకి ఊహించని షాక్ ఇస్తుంది. అలా కృష్ణ ఇచ్చిన షాక్తో ఇక ముకుందకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరిగిపోతుంది. ఇలా జరగాలి. అలాగే ఇక కృష్ణ మురారి కలిసే ఉండాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.